ఎన్నికల ముందు సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, ఇచ్చిన హామీల్లో ఒక్క పథకమైనా అమలు చేశారని ఎస్టీసెల్ నగర అధ్యక్షులు గుజ్జల శివయ్య కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో గుజ్జల శివయ్య మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుండా వైఎస్ఆర్సీపీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఉన్న దళిత గిరిజనులకు రక్షణ లేకుండా పోయిందని ఎస్టీసెల్ నగర అధ్యక్షులు గుజ్జల శివయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు గుజ్జల శివయ్య, ఎస్టీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సూపర్ 6 అని కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి గద్దలు ఏదైతే ఎక్కిందో, ఈ సూపర్ 6 పథకాలను పక్కన పెట్టి ఓన్లీ కక్ష సాధింపులు మాత్రమే 15 నెలలు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ పరిపాలన 15 నెలల్లోనే జనాల్లో తిరుగుబాటు వచ్చింది. మీకు గుణపాఠం చెప్పే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి సంక్షేమ పథకాలపైన మీరు గవర్నమెంట్ పరిపాలన చేస్తే ప్రజలు ఆదరిస్తారు, కానీ ఇలా కక్ష సాధింపులు పరిపాలన చేస్తే జనాలు ఇప్పటికే తిరస్కరించారు మిమ్మల్ని. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి మేమందరికీ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.